పంచతంత్ర కథలు. ఈరోజు మనం మిత్రభేదంలోని ఒంటె సింహం కథ తెలుసుకుందామా? ఇరవై ఐదవ ఎపిసోడ్. ఆ ఎద్దు కొంచెం బాధపడుతూ మృగరాజు గురించి నక్కతో ఒక సింహం గురించి చెప్పగానే ఆ మాటలు విన్న నక్క ఆ ఒంటె సింహం కథ ఏమిటో చెప్పు అని అడిగింది. అప్పుడు ఆ వృషభం ఆ కథను చెప్పటం ప్రారంభించింది. అనగనగా ఒక అడవిలో ఒక సింహం నివసిస్తూ ఉంది. అది అడవిలో జంతువులన్నింటికీ రాజు. దానికి సలహాలిచ్చేవి పులి, నక్క, కాకి. మంచితనమే తప్ప లౌకికం తెలియని నాలాంటి ఒక ఒంటె వాళ్ళకి ఒకరోజు కంటపడింది. పులి, నక్క, కాకి మూడు కలిసి దాని వద్దకు వెళ్ళి, ఏ ఎవరు నీవు, ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగాయి. అప్పుడు ఆ ఒంటె, అయ్యా, నా యజమాని పెట్టే బాధలు పడలేక నేను ఈ పక్క గ్రామం నుండి ఈరోజే ఇక్కడికి వచ్చాను. దిక్కులేని దానను నన్ను కాపాడి పుణ్యం చేసుకోండి అని ఒంటె ఆ నక్కతో చెప్పింది. అప్పుడు ఆ పులి, అలాగే భయపడకు, నిన్ను మా జట్టులో చేర్చుకుంటాము. మా రాజు ఎంతో మంచివాడు, ఆయనకు చెప్పి నీకు మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాం, మా వెంటరా అని చెప్పింది. ఆ మూడు ఎంతో నమ్మకంగా ఆ ఒంటితోటి మాట్లాడాయి. ఆ ఒంటె సరే అని చెప్పగానే ఇక అవి ఒంటెను తీసుకుని సింహం వద్దకు వెళ్ళాయి. అప్పుడు నక్క, ప్రభూ, ఇతడు మా వలనే తమను సేవించడానికి కొత్తగా మన వనానికి వచ్చాడు. మంచి బలం కలవాడు, బుద్ధిమంతుడు, దుడుకుతన మెరుగని సాధు స్వభావుడు అని సింహంతో చెప్పింది. అప్పుడు నక్క మాటలు విన్న సింహం మృగరాజు అయిన ఒంటెను చూసి ఎంతో మెచ్చుకుని, సరే, ఇక నువ్వు కూడా మా మంత్రులతో పాటు ఒక మంత్రిగా ఉండు అని చెప్పాయి చెప్పింది. తన మంత్రిగా నియమించేసింది ఒంటెను. ఇక క్రమక్రమంగా ఒంటె మంచితనం సింహానికి బాగా నచ్చింది. అది ఒంటెను ఆప్తమిత్రునిగా భావించింది. తన రాజ్యానికి ప్రధానమంత్రిగా కూడా చేసేసింది. నిన్నగాక మొన్న వచ్చిన ఒంటె ప్రధానమంత్రి అయ్యిందా అని ఈర్ష్యతో పులి, నక్క, కాకి ఆ ఒంటెను ద్వేషించటం మొదలుపెట్టాయి. సమయం చూసి దానికి ఎలా అయినా హాని తలపెట్టాలి, మన రాజు నుండి దూరం చెయ్యాలి అని కుట్రలు పన్నాయి.
ఒకసారి సింహానికి బాగా జబ్బు చేసింది. కదలలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు పులి, నక్క, కాకి జంతువులను వేటాడి తెచ్చి సింహానికి ఆహారంగా పెడుతూ ఉండేవి. ఒకనాడు అవి ఎంత వేటాడినా ఒక్క జంతువు కూడా దొరకలేదు అని విచారంగా వచ్చి సింహంతో చెప్పాయి. తాము పన్నిన ఉపాయంతో వినయం, ప్రేమ నటిస్తూ కాకి చెప్పింది, తమ వంటి ప్రభువులకు ఉపయోగపడిన ఈ శరీరం ఎందులకు? మీ ఆకలి బాధ చూడలేకుండా ఉన్నాను. నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి ప్రభు అని చెప్పింది. అప్పుడు ఆ సింహం సింహం నీ అంటే అల్పజీవులను చంపి తినితే నాకు ఆకలి తీరుతుందా? నీ మాంసం నాకు ఒక పంటి కింద కూడా చాలదు అని చెప్పింది. అలా సింహం అంటూ ఉండగానే అప్పుడే నక్క వినయంతోటి నటిస్తూ, ప్రభువు నన్ను చంపి భక్షించండి, మీ ఆకలి బాధ చల్లార్చుకోండి అని ప్రేమ నటిస్తుంది. అందుకు సింహం, ఎంత చేత కాకున్నా నీ వంటి క్షుద్రశత్రువులను జంతువులను చంపి తింటానా? కుక్కలు నక్కలు జంతువులలో నీచమైనవి. చక్కని శవాలను పీకు పీక్కు తినేసే నిన్ను, చచ్చిన శవాలను పీక్కు తినే ఈ నక్కను రాజుకు భోజనమా? నిన్ను చంపి తినటం కంటే ఆకలితో చావటం మేలు అని చెప్పింది. అప్పుడే తను నాటకం మొదలుపెట్టి పులి, మహారాజా నన్ను తినండి, ఇన్నాళ్ళుగా మీకు సేవ చేసిన నేను మీరు ఆకలితో అలమటిస్తూ ఉంటే ప్రాణాలు వదిలేస్తే నేను చూడలేను అని చెప్పింది. ఆ పులి మాటలు విన్న సింహం అప్పుడు పులితో, ఓరి నీవు గోవులు, మేకలు, కుందేళ్లు వంటి సాధు జంతువులను నక్కి నక్కి మరీ తిన్న మహాపాపివి. నిన్ను ముట్టుకోవటం ఎంతో పాపం. నిన్ను నేను తినను అని చెప్పింది. వారి మాటలన్నీ విని నిజం అని నమ్మిన తరువాత అప్పుడే ఒంటె రాజు వద్దకు పోయి, సింహం రాజా, నా శరీరం ఎంతో పెద్దది, నన్ను భక్షిస్తే మీ ఆకలి పూర్తిగా తీరుతుంది, కాబట్టి సందేహం లేకుండా నన్ను తినండి అని చెప్పింది. సింహం ఎంతో బాధపడుతూ మిత్రద్రోహం చేయటానికి తటపటాయిస్తుంది. ఆ సంగతి గమనించిన కాకి, మహారాజా, మీరు మా ముగ్గురిని తినటానికి ఒప్పుకోలేదు సరే, ఇతని ప్రార్థన అయినా మన్నించండి, తమ తమరి ఆకలి తీర్చుకోండి. ఆకలి బాధ కాగలేక సర్పం తన పిల్లల్ని తానే తినేసింది, ఆకలి తీర్చుకుంటుంది. దేహాన్ని రక్షించుకొనుట ప్రతి ప్రాణికి ముఖ్య కర్తవ్యం కదా. మీ వంటి ప్రయోజకులు బతికి ఉంటే పది మందికి లాభం కలుగుతుంది. మా వంటి అప్రయోజకులు బతికినా ఒకటే చచ్చినా ఒకటే కదా అని చెప్పింది.
నక్కా పులి కూడా ఆ మాటల్నే సమర్థించాయి. ఆకలితో ఉన్న సింహం ఆ మాటలకు లొంగింది. మీకు తోచినట్లే చెయ్యండి అన్నింది. సింహం వెంటనే ఒంటిపై పడి చంపేసింది. సింహం ఒంటె మాంసం తిని ఆకలి బాధ తీర్చుకుంది. తమ పాచిక పారినందుకు పులి, నక్క, కాకి ఎంతగానో సంతోషించాయి. కాబట్టి కొత్తగా వచ్చిన సేవకులు ఎంత మంచివారైనా తోటి వారందరికీ ఏదో ఒక కీడు చేయాలని చూస్తూ ఉంటారు. రాజునకు ఏవో మాయమాటలు కల్పించి చెప్తూ ఉంటారు. అలాంటి నీచుల మాటలు నమ్మిన రాజు కూడా పరమ నీచుడే అవుతాడు. ఎంత మంచిగా ఉన్నా కూడా దుష్టులతో స్నేహం చేయకూడదు అని ఆ ఎద్దు నక్కతో చెప్పింది. హాయ్ గైస్, ఈరోజు మిత్రభేదంలోని ఒంటె సింహం కథ విన్నారు కదా. ఆ ఎద్దు సింహం తనని చంపాలి అనుకుంటుంది అని తెలిసి ఎంతో బాధతోటి ఆ సింహం రాజు చెప్పుడు మాటలు వినటం వల్ల చాలా తప్పు చేస్తున్నాడు అనుకుని నక్కతోటి అంత వివరంగా కొన్ని కథలు చెప్తుంది. ఆ కథలు ఈరోజు మనం విన్నాం. నెక్స్ట్ ఏం చెప్తుందో, సింహం దగ్గరికి వెళ్తుందా లేదా ఆ ఎద్దు, ఈ రెండు అన్నా తమ్ముడు నక్కలు ఆలోచనలు పారతాయా లేదా అనేది మనం తెలుసుకుందాం. ఇక ఉందాం, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తిరిగి కలుద్దాం. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. Bye.